పిలుపులో ఏముంది కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమిటండి అల్లుడని మర్యాద లేకుండా నువ్వు అనడం, పేరు పెట్టి పిలవడం నాకు నచ్చలేదు. మీరైనా ఒకసారి వియ్యంకుడితో చెప్పండి, మా అబ్బాయికి గౌరవం ఇవ్వడం లేదని అంది విశాలాక్షి మొగుడితో, తన కొడుకుని అత్తింటి వారు చిన్నచూపు చూస్తున్నారని. పోనీలెద్దు, నీ కొడుక్కు లేని బాధ నీకెందుకు, వాళ్ళ అల్లుడు వాళ్ళ ఇష్టం అన్నాడు శంకరం. మన పెళ్ళై 30 ఏళ్లైనా మా అన్నదమ్ములు మిమ్మల్ని బావగారు ఉన్నారా అని అడుగుతారే గాని బావ ఉన్నాడా అని అడగరు. ఏమైనా నాకు మన అబ్బాయిని వాళ్ళ మామగారు ఏయ్ వినయ్ నువ్వొకసారి చూడు అంటూ సంబోధించడం నచ్చడం లేదు. నేనే వీలు చూసుకొని అడిగేస్తాను. అయినా మనవాడు ఇటు పెళ్ళాం దగ్గర, అటు అత్తమామల దగ్గర, రేపు పిల్లల దగ్గర లోకు అయిపోయి బతకాల్సిందేనా అంది. అబ్బా ఊరుకో, వెధవ గొడవ, ఎవరు ఎలా పిలుచుకుంటే మనకెందుకు, నువ్వు నన్ను గౌరవంగా పిలువు చాలు అంటూ చిరాకు పడ్డాడు శంకరం. ఏమిటో మీరు పట్టించుకోకపోవడం వల్ల ఆడదాన్ని నన్ను నలుగురు ఏమిటక్కయ్య మన వినయని వాళ్ళ అత్తగారు నువ్వు అని పిలుస్తోంది, మేము మా అల్లుడంటే వణికిపోతాం, ఇప్పటికీ మా అల్లుడు ముందు నుంచొని మాట్లాడాలి అంటే భయం మాకు అంటున్నారు మీ తమ్ముళ్ళ భార్యలు అంది విశాలాక్షి. నుంచుని కాకపోతే కూర్చొని మాట్లాడుకోమని చెప్పు, అనవసరంగా మన వియ్యంకుడితో గొడవలు పడాలి అని, అది తెలిసి కోడలు మనల్ని గెంటేయాలని వాళ్ళ కోరిక. వాళ్ళ మాయమాటలు నమ్మి నన్ను విసిగించకు అన్నాడు శంకరం. ఒకరోజు విశాలాక్షి పుట్టినరోజు అని వియ్యంకుడు వియ్యపురాలు వచ్చారు. వాళ్ళని చూడగానే విశాలాక్షి రా రా అన్నయ్య బాగున్నావా అని పిలిచింది. దాంతో వియ్యంకుడు సుబ్బారావు కొయ్యబారిపోయాడు తనని రా అని సంబోధించడంతో. ఇహ వియ్యపురాలు మొహమైతే నల్లబడిపోయింది. తన భార్య ఏదో పగ తీర్చుకోవడానికి ప్లాన్ వేసినట్లు ఉన్నట్టుంది అనుకొని శంకరం, ఏమిటో సొంత అన్నగారి కంటే మీరు ఎక్కువ దగ్గరైపోయారు బావగారు అన్నాడు వియ్యంకుడితో. మనం మాత్రం ఏం తక్కువ అనుకుందో ఏమో అన్నయ్య, నువ్వు వదిన పుట్టినరోజు అని పిలవకపోయినా వచ్చేశాను అంది శంకరాన్ని వియ్యపురాలు. దాంతో ఉండేలు దెబ్బతిన్న కాకిలా అయిపోయాడు శంకరం. ఈ పిలుపులు నా ప్రాణం మీదకి వచ్చాయి అనుకుని మౌనంగా కూర్చున్నాడు. భార్య చేసిన పనికి సంతోషంతో వియ్యంకుడి మొహం ఆనందంతో వెలిగిపోతోంది. రా అన్నయ్య, నీకు భోజనం త్వరగా చేయడం అలవాటు కదా, కొద్దిగా మా ఇంట్లో 2 కూరలు, రోటి పచ్చడి, పులుసు ఉంటాయి. నీవుకు ఇన్ని వేసుకుని తినడం అలవాటు లేకపోయినా పర్వాలేదు, ఈ పూటకి కడుపు నిండా తిను అంది విశాలాక్షి తన కోడలు తండ్రి సుబ్బారావుతో.
ఈవిడ నా మీద అభిమానం చూపిస్తోందా లేకపోతే మీ ఇంట్లో తిండి కూడా సరిగ్గా తినరని దెప్పి పొడుస్తోందా అనుకుంటూ వచ్చి కంచం దగ్గర కూర్చుని, మీరు కూడా రండి బావగారు, మీరు తినకుండా నేను ఎలా తింటాను అన్నాడు సుబ్బారావు శంకరంతో. వస్తున్నా వస్తున్నా, నాకు పూజ సంధ్యావందనం లాంటివి ఉన్నాయిగా, మీకా బాధలేదు అంటూ వచ్చి కంచం దగ్గర కూర్చున్నాడు. ఎందుకు వచ్చానా నాయనా, మొగుడు పెళ్ళాలిద్దరూ కలిసి ఇలా అవమానం చేస్తున్నారు, అది వరకు ఎంతో మర్యాదగా చూసేవాళ్ళు, ఇప్పుడేమైంది వీళ్ళకి అనుకుంటూ అన్నం తింటున్నాడు. ఏ మాటకి ఆ మాట విశాలాక్షి గారి వంట అమృతం అన్నాడు పైకి. ఆ ఏముందిలే అన్నయ్య, నువ్వు తిండికి ఆగలేవని కానీ లేదంటే ఇంకో 2 కూరలు 2 పచ్చళ్ళు చేసేదాన్ని అంది విశాలాక్షి. ఛాన్స్ దొరికింది అనుకున్న సుబ్బారావు అన్ని కూరలు పచ్చళ్ళు చేసుకోవడానికి ఇవాళేమీ తద్దినం కాదుగా, నీ పుట్టినరోజు కదా అన్నాడు. ఈ మాటతో విశాలాక్షి మొహం మాడిపోయింది. మొత్తానికి భోజనాలైన తర్వాత అందరూ హాల్లో కూర్చుని ఉన్నారు. ఎవ్వరు ముందు నోరు విప్పితే ఏ అవమానం పడాల్సి వస్తుందో అని సైలెంట్గా ఉన్నారు. 10 నిమిషాలు అటు ఇటు చూసి సుబ్బారావు లేచి శంకరం చేయి పట్టుకొని, ఏమైంది బావగారు, మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా, లేకపోతే మా అమ్మాయి అంటే మీ కోడలు ఏమైనా తప్పుగా మాట్లాడిందా చెప్పండి, ఈ ఏకవచన ప్రయోగం భరించలేను అన్నాడు. శంకరం కంగారుపడి లేచి సుబ్బారావుని కుర్చీలో కూర్చోబెట్టి, ఏమీ లేదండి బావగారు, ఏకవచనంతో పిలిస్తే ఇతరులు ఎంత బాధపడతారో తెలియడం కోసమే మీ చెల్లెమ్మ ఆడిన నాటకం. మీరు మీ అల్లుణ్ణి నువ్వు అని పిలవడం మీ చెల్లెలికే కాదు నాకు కూడా నచ్చడం లేదు. మామగారు పిలిచాడు అంటే సర్దుకోవచ్చు, అత్తగారు కూడా అల్లుణ్ణి నువ్వు అని పిలవడం బాగుండదు కదా. ఏ మేనల్లుడు అయితే పిలిచినా పర్వాలేదు. మేము మా అల్లుడు ముందు కూర్చుని ఉండడానికి కూడా ఆలోచిస్తాం అంతే. మీకు ఏకవచన ప్రయోగం ఎంత బాధగా ఉంటుందో తెలిసింది కదా. మీరు వేరుగా అర్థం చేసుకోకుండా మీ అల్లుడిని మీరు గౌరవంగా పిలిస్తే మీకు గౌరవం, మీ అల్లుడికి గౌరవం అన్నాడు శంకరం. అన్నయ్య గారు, ముందు ఈ షుగర్ లేని కాఫీ తాగండి. మిమ్మల్ని నువ్వు అన్నందుకు నాకు బాధగా ఉంది. కానీ మా అబ్బాయిని మా ఆయనే చంటాడా అని పిలుస్తారు, నువ్వు అనరు, ఎప్పుడో కోపంలో తప్ప అంది. సుబ్బారావు కాఫీ కప్పు అందుకొని, ఇహ నుంచి మా అల్లుణ్ణి మీరు అనే సంబోధిస్తాం. కానీ నాకెందుకో మీరు నన్ను నువ్వు అని, నేను నిన్ను చెల్లాయి నువ్వు అని పిలుచుకుంటేనే బాగుంటుంది అనిపిస్తోంది. ఇహ మా బావగారు వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇష్టం, మీరేమనుకుంటారో నువ్వు అనుకుంటారో అన్నాడు.
అలాగే అన్నయ్య, నాకు స్వంత అన్నయ్య లేని లోటు తీరిపోయింది అంది సంతోషంగా విశాలాక్షి. చంపారు, అయితే ఇప్పుడు మేమిద్దరం ఎలా పిలుచుకోవాలో తేల్చుకోవాలన్నమాట అన్నాడు శంకరం వియ్యపురాలి వంక చూస్తూ. మీరు ఎలా పిలిచినా ఓకే అన్నయ్య గారు, నేను మాత్రం అన్నయ్య గారు అనే పిలుస్తాను. అయినా అభిమానం ఉండాలి తప్ప పిలుపులో ఏముంది వదినగారు అని అంటించింది వియ్యపురాలు. సరే, 5 అవుతోంది, చీకటి పడితే డ్రైవింగ్ నాకు కష్టం, ఇక వెళ్దాం అంటూ లేచారు. శంకరం వియ్యంకుడికి వియ్యపురాలికి కారు దాకా తోడు వచ్చాడు. అన్నయ్య ఉండు, నేను ఎదురొస్తాను అంటూ కొద్ది దూరం ముందుకు నడిచి వెళ్ళి కారుకు ఎదురు వచ్చింది విశాలాక్షి. అదేమిటో తన శకునం అంత మంచిది అని పిచ్చ నమ్మకం విశాలాక్షికి. మీరు కూడా వీలుచూసుకుని మా ఇంటికి రండి అంటూ కారు ముందుకు పోనిచ్చాడు సుబ్బారావు. ఈ గొడవంతా మన కోడలికి చెప్పి తగాదా పెట్టరు కదా అంది భర్తతో. అలాంటిది ఏమీ ఉండదులే అన్నాడు శంకరం. కొన్నాళ్లకి కొడుక్కి కోడలికి సెలవులు అని వచ్చారు. విచిత్రం, అంతకుముందు మొగుణ్ణి అరే వినయ్ అని పిలిచే కోడలు ఇప్పుడు ఏమండి అని పిలుస్తోంది. అంటే వాళ్ళ అమ్మ కూతురికి అంటించిందన్నమాట అంది విశాలాక్షి భర్తతో. పోనిద్దు, నువ్వు నీ కూతురికి చెప్పుకున్నట్లే ఆవిడ వాళ్ళ అమ్మాయికి చెప్పుకుంటుంది, ఇందులో తప్పేముంది అన్నాడు శంకరం. మీతో మాట్లాడడం నా బుద్ధి తక్కువ, నాకే వాత పెడతారు అంటూ రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది వంటగదిలోకి. వెళ్ళినంత సమయం పట్టలేదు. రివ్వున వెనక్కి వచ్చి శంకరానికి వినిపించే విధంగా, ఏమండి, కోడలు అబ్బాయితో అంటోంది, ఒరేయ్ అత్తయ్య మామగారులకు భయపడి నిన్ను ఏమీ అనలేక చస్తున్నాను, హాయిగా మనం నువ్వు అని పిలుచుకోవడమే బాగుంది అని. వాడు మరీను అంటే మీరు అని పిలిచింది, నన్నా మా అమ్మని అనుకున్నాను అని నవ్వుతున్నాడు అంది విశాలాక్షి. సాయంత్రమైంది. కోడలు శంకరం చేతికి కాఫీ కప్పిస్తూ, మేము సినిమాకు వెళ్దామనుకుంటున్నాం, మీరు అత్తయ్య కూడా వస్తే బాగుంటుంది అంది. మేము సినిమా చూడడం మానేసి చాలా రోజులైంది, నువ్విట్రా అమ్మా అంటూ కోడలికి వినిపించేటట్లుగా, నువ్వు మీ ఆయన్ని నీకు ఇష్టమైన విధంగా పిలుచుకో, పర్వాలేదు, మీ అత్తయ్య ఏమీ అనకుండా నేను చూస్తానులే అన్నాడు శంకరం. పర్వాలేదు మామయ్య గారు, మీరు అని పిలవడం అలవాటు చేసుకుంటున్నాను. పెళ్లికి ముందు స్నేహితులవడం, ఒకటే ఆఫీస్ అవడంతో ఆ పిలుపు అలవాటయింది అంది సిగ్గుపడుతూ. మావయ్య గారు ఒక మాట అడగవచ్చా అంది కోడలు. దానికేం భాగ్యం, అడుగు అన్నాడు. ఇంతలో శంకరం కొడుకు కూడా వచ్చి సోఫాలో కూర్చుంటూ, ఏమిటి మామ కోడలు ఏదో మాట్లాడుకుంటున్నారు అన్నాడు. అడుగు తల్లి, ఆగిపోయావే అన్నాడు కోడల్ని. ఏమీ లేదు, ఎప్పుడైనా అత్తయ్య మిమ్మల్ని నువ్వు అన్నారా అంది నవ్వుతూ.
మా నాన్నని ఎదురుపడి ఎప్పుడూ అమ్మ నువ్వు అనలేదు నాకు తెలిసి, కానీ నా ముందు అనేది మీ నాన్న చాదస్తంతో చచ్చిపోతున్నాను అని అన్నాడు వినయ్ భార్యతో. ఒరేయ్, ఇంటి గుట్టు బయట పెట్టకురా అన్నాడు శంకరం నవ్వుతూ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.